ఈరోజు వీడియోలో రైల్వే రిక్రూట్మెంట్లో భారీ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అవబోతోంది అని చెప్పి ఒక వీడియో చేశాను. ఆల్రెడీ తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై నోటిఫ్ జాబ్స్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి చెప్పాను. సో దాని గురించి అయితే ఇవాళ మనం పూర్తి డీటెయిల్స్ అయితే చూద్దాము. ఎందుకంటే దాని గురించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. రైల్వేలో లోకో పైలట్కి సంబంధించి జాబ్స్ అయితే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు అయితే రిలీజ్ అయినాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే టెన్త్, ఐటీఐ, డిప్లొమా, గ్రాడ్యుయేట్లో ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి డేట్ అయితే రిలీజ్ చేశారు ఈ తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టుల కోసం. సో ఎప్పుడు రిలీజ్ చేశారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని చెప్పి ఇచ్చింది అంటే ఏప్రిల్ పన్నెండవ తేదీ నుంచి అయితే, అంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు అంటే మే పదకొండవ తేదీ అనేది లాస్ట్ డేట్ అండి. ఏప్రిల్ పన్నెండవ తేదీ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మే పదకొండు లాస్ట్ డేట్ దీన్ని అప్లై చేసుకోవడానికి. సో దీని అప్లికేషన్ ఫీజు, ఆ డీటెయిల్స్ ఏంటో కూడా చూద్దాం. సో అప్లై చేసినటువంటి అభ్యర్థులకి ఎలా ఎంపిక చేస్తారు అంటే రిటన్ టెస్ట్, అలాగే మెడికల్ టెస్ట్, వీటన్నిటి ద్వారా అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇండియన్ రైల్వే ఆధ్వర్యంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు భర్తీ చేసేందుకైతే రైల్వే శాఖ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్లై చేసేటువంటి డేట్ వచ్చేసరికి ఏప్రిల్ పన్నెండవ తేదీ నుంచి ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. సో ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అహ్మదాబాదు, అజ్మీరు, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జమ్మూ అండ్ కాశ్మీర్, కోల్కతా, హల్దా, ముంబై, ముజఫర్ ముజఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం, గోరఖ్పూర్ రిలీజియన్లలో ఖాళీలను భర్తీ చేయడానికైతే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో ఇండియా మొత్తం మనం అప్లై చేసేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ ఏంటి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇయర్స్ వారు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, అలాగే ఓబీసీలకి, ఎస్టీ ఎస్టీలకి ఐదేళ్ళు, ఓబీసీలకి మూడేళ్ళు వయో సడలింపు అయితే ఉంటుంది. ఈ జాబ్స్కి శాలరీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే పంతొమ్మిది వేలు అంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అంటే ఇరవై వేలు, ఇరవై వేల నుంచి నలభై వేల వరకు సంపాదించినటువంటి అవకాశం అండి. కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో ఇరవై వేల నుంచి నలభై వేల వరకు జీతం సంపాదించేటువంటి అవకాశం అయితే ఉంది రైల్వే నోటిఫికేషన్ ద్వారా. సో అప్లై చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ప్రారంభ తేదీ ఎప్పుడు అంటే ఏప్రిల్ పన్నెండవ తేదీ నుంచి. మరొకసారి చెప్తున్నానండి, ఎండింగ్ డేట్ వచ్చేసరికి మే లెవెన్త్. సో మనకి వచ్చే నెల పదకొండవ తేదీ వరకు అయితే ఉంది. సో అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోండి. ఇరవై వేల నుంచి నలభై వేల వరకు జీతం, టెన్త్ క్లాస్ అర్హత. సో ఇంత మంచి అవకాశం, సో అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. డేట్స్ అనేవి అప్లై చేసిన డేట్స్ తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.